ధీరజ్ ప్రేమని ఒక చెప్పుల షాప్కి అయితే తీసుకుని వస్తాడు. ఇక అక్కడ మొత్తం అన్నీ కూడా షూలు ఉంటాయి. అది చూసి ప్రేమ అయితే ఏంటి వీళ్ళు ఇక్కడికి తీసుకువచ్చాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ ఆ షాప్ అయిన రాగానే ఈ ఈ అమ్మాయికి కరెక్ట్గా సరిపోయే రన్నింగ్ షూస్ చూపించండి అని చెప్పి ధీరజ్ అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే ఏంటి రన్నింగ్ షూసా అని చెప్పి అనుకుంటుంది. ఇక ధీరజ్ చెప్పగానే ఆయనైతే ప్రేమకు సరిపోయే రన్నింగ్ షూస్ అయితే తీసుకొని వస్తారు. ఇక తీసుకురాగానే ధీరజ్ అయితే ఆ షూస్ తీసి అక్కడ ఉన్న ప్రేమని కూర్చోబెడతాడు. ఇక కూర్చోబెట్టి ప్రేమ కాళ్ళు పట్టుకొని దగ్గరుండి ధీరజే ఆ షూనైతే తొడుగుతూ ఉంటాడు. అలా ఆ షూని వేస్తూ ఉండగా అది చూసి ప్రేమ ఒక్కసారిగా ఇంప్రెస్ అయిపోతుంది. ఏంటి ధీరజ్ నా కోసం షూస్ కొంటున్నాడా, తన చేతులతో తానే స్వయంగా వేస్తున్నాడా అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ధీరజ్ అయితే అది చూసి ఏంటి అలా చూస్తూ ఉండిపోయావు, కొంచెం సపోర్టివ్, షూ బాగా పట్టాలి పట్టిందో లేదో తెలుసుకోవాలి కదా అని చెప్పి ధీరజ్ అంటాడు. దాంతో ప్రేమ అయితే సరే అని చెప్పి తన రెండు కాళ్ళని కూడా ఇస్తుంది. ఇక ధీరజ్ తన కాళ్ళని పట్టుకొని షూ వేస్తూ ఉంటే ప్రేమ అయితే ఆశీర్వదించినట్లుగా అమ్మవారిలాగా దీవిస్తూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావా, అవే తగ్గించుకుంటే మంచిది అని చెప్పి ధీరజ్ అంటాడు. దాంతో ప్రేమ అయితే తన చేతిని వెనక్కి లాగేసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమను చూసి నువ్వు ఎక్స్ట్రాలు చెయ్యకు, నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యు అని చెప్పి ధీరజ్ చేయి చూపించి వార్నింగ్ ఇస్తాడు. దాంతో ప్రేమ అయితే సరే బాబు అని చెప్పి నోరు మూసుకొని ఉండిపోతుంది. ఇక ధీరజ్ తన చేతులతో తానే స్వయంగా ప్రేమకు షూ వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తుంది. అలా ప్రేమ కోసం ధీరజ్ అయితే రన్నింగ్ షూస్ తీసుకుంటాడు.